Neti atmiya mannaa. ప్రభునామంలో అందరికీ వందనాలండి. త్వరలో క్రిస్మస్ రాబోతోంది కదండి, యేసుని యొక్క జననము. అందును బట్టి క్రిస్మస్ పాటలు పాడుకుంటూ సందడి చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది కదా ప్రభువుని ఎరిగిన వారికి. ఆ యొక్క సందడిలో ఆయన నామం మహింపరచబడాలి. అంతేగాని నీవు నేను కనబడటం కాదు, నీవు నేను హైలైట్ అవ్వటం కాదు. ప్రభువే ముందుండాలి, ప్రభువే మహింపరచబడాలి. ఆ విధముగా ఆయన నామాన్ని మహింపరుస్తూ క్రిస్మస్ పాటలు పాడుకుంటూ ఆరాధించుకుందామండి. రండి, మొదటి పాట పాడుకుందాము. బేత్లేహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బేత్లేహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బేత్లేహేములో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి. బేత్లేహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బేత్లేహేములో సందడి, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, గొల్లల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి, గొల్లల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి. బేత్లేహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బేత్లేహేములో సందడి, దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి, దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి, జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి, జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి. బేత్లేహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బేత్లేహేములో సందడి. హల్లెలూయా.